Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు అంజుమన్ ఇస్లాం కమిటీలో గౌరవ అధ్యక్షులుగా, శాశ్వత సభ్యులుగా ఎన్నుకున్న ప్రొద్దుటూరు స్వర్ణకారుల సంఘం అధ్యక్షులుగా ఉన్న ఉప్పులూరు ఇలియాస్ భాష వారిని ఎన్నుకోవడం జరిగినది. అలాగే మన సంఘము ద్వారా ఖలీల్ భాషా వారిని సభ్యునిగా మరియు ఫైజల్ వారికి సభ్యునిగా ఎన్నుకోవడం జరిగినది. మన స్వర్ణకారులు ఉన్నత స్థానాలకు ఇలాంటి అలంకరణప్రాయమైనటువంటి ఎన్నో ఉన్నత స్థానాలను అధిరోహించాలని AKTV NEWS channel ద్వారా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, స్వర్ణకారుల తరఫున మీ వైస్ ప్రెసిడెంట్ ఉదయగిరి శివరాం శుభాకాంక్షలు తెలుపుతూ, మన స్వర్ణకారులు అందరూ గర్వించదగ్గ శుభదినం. వీరు వారికి ఇచ్చిన పదవులకు గౌరవిస్తూ దానికి తగు న్యాయం చేస్తారని ఆశిస్తూ, వారందరికీ ప్రొద్దుటూరు తాలూకా స్వర్ణకారుల సంఘం vice president Udayagiri Sivaram, vice president Uppuluru Sheikh Mahaboob Basha, treasurer Moulali, secretary Bhoga Bala Veeraiah కంటి తదితరులు అభినందిస్తూ శుభాకాంక్షలు తెలపడం జరిగినది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
మన వరదరాడి పెద్దన్న గారికి, మన అంజుమన్ ప్రెసిడెంట్ కాబోతున్న విఎస్ ముక్త్యారన్న గారికి, సురేష్ అన్న గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అంజుమన్ ప్రెసిడెంట్గా కమిటీ ఎన్నిక అయినందుకు ప్రమాణ స్వీకారం చేయడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి మెంబర్కి, ప్రతి సోదరులకు, ప్రతి అభిమానికి, ముక్తారన్న అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను ప్రొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాంలో దాదాపు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ముందుగా మెంబర్గా, ఆ తర్వాత జాయింట్ సెక్రటరీగా, మళ్ళీ సెక్రటరీగా అయి కొన్ని కారణం వల్ల రద్దు చేసుకోవడం, ఆ తర్వాత ప్రస్తుత వైస్ ప్రెసిడెంట్గా, మరి ఈరోజు నన్ను అభిమానించి నాకు ఉన్నతమైన స్థానం కల్పించాలని ముక్తారన్న దాదాపీర్ సార్ గారు, కమిటీ సభ్యులు శాశ్వత మెంబర్ అంజుమన్గా సర్పరస్గా ఈరోజు ఎన్నిక నాకు చేసినందుకు నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను అంజుమన్ అహ్లే ఇస్లాంలో కమిటీలో ఒక గౌరవప్రదమైన స్థానం నాకు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much. ఏ కార్యక్రమానికి మనం ఇక్కడికి వచ్చాము?
దా, తుమ్ ఇధర్ కా తుమ్. ఏక్ లాగా వీడు చిల్లర సంపాదిస్తానే పెద్ద మనిషి అవుతాడా? ఇసుకను కొడుకు.